నెల్లూరు రూరల్ ములుముడి గ్రామం నుంచి రామ్ గోపాల్ ఆధ్వర్యంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సమక్షంలో దాదాపు రెండు వందల మంది టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వారికి శాలువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం రామ్ గోపాల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి శాలువాతో సన్మానించారు. అనంతరం శ్రీధర్ రెడ్డి, రామ్ గోపాల్ మీడియాతో మాట్లాడారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం ములుముడి గ్రామం పెద్ద పంచాయతీ. ఈ పంచాయతీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేత మిత్రుడు రాంగోపాల్ తన బంధుమిత్రులతో, తన స్నేహితులతో కలిసి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. రాంగోపాల్ని పార్టీలోకి సాదరంగా స్వాగతిస్తూ, రాంగోపాల్ అనేక సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నారు. మండలంలో కూడా అనేక గ్రామాల్లో పరిచయాలు ఉన్నాయి. వారు కష్టపడి తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తారని, అన్ని రకాల ప్రోత్సహిస్తారని మాట ఇస్తున్నారు.
నేను రెండు వేల ఒకటిలో తెలుగుదేశం పార్టీ తరఫున ఎంపీటీసీగా గెలుపొందడం జరిగింది. త్రీ టైమ్స్ ములుముడిలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసాము. తర్వాత వైఎస్ఆర్ పార్టీలో శ్రీధరన్న పిలుపు మేరకు వైఎస్ఆర్ పార్టీలో చేరడం, ఆ తర్వాత వైఎస్ఆర్ పార్టీలో కూడా పనిచేసి కష్టపడి ఎంపీటీసీ సర్పంచ్లు గెలిపించాము. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల శ్రీధరన్నతో వెంటనే రాలేకపోయాము. శ్రీధరన్న పిలుపు మేరకు మేము తెలుగుదేశం పార్టీలో చేరాలని నిర్ణయించుకొని తెలుగుదేశం పార్టీలో ఈరోజు చేరడం పుట్టింటికి వచ్చినంత సంతోషంగా ఉంది. శ్రీధరన్న ఎప్పుడు పేదల మనిషి, పేదల కోసం పనిచేస్తాడు. అంతేగాని ఎక్కడ రాజకీయంగా రాజకీయాల లబ్ధి కోసం వాడుకునే మనిషి కాదు శ్రీధరన్న. ప్రజల కోసం ప్రజల్లో నిత్యం పలికే మనిషి శ్రీధరన్న అని చెప్పే ఉద్దేశంతో శ్రీధరన్న కింద పనిచేయాలనే ఉద్దేశంతో ఈరోజు తెలుగుదేశం పార్టీలో హృదయపూర్వకంగా చేరడం జరిగింది. శ్రీధరన్న ఆశీస్సులు మాకు, మా గ్రామానికి, నెల్లూరు మండలంలో ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ.